చూసుకొని కూర్చున్నానండి రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటుంది అని భయంతో అది నిజం ఇప్పుడు ఇంకా దెబ్బతింటానికి గెలవండి మీ అందరికీ తెలుసు జరిగింది నేను కూడా ఇప్పుడు నేను నేను ఆమెతో లీగల్గానే నేను ఫైట్ చేస్తానండి ఖచ్చితంగా ఇప్పుడు ఆమె వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది కదా అందులో ఎంత మీరు కూడా మీరు ఖచ్చితంగా మీరు అందరూ మీడియా వాళ్ళు మీ అందరికీ తెలుస్తుంది ఈజీగా తెలిసిపోద్ది మీకు మీరు ఎంక్వైరీ చేయడం అనేది మీకు ఐదు నిమిషాలు పని మీరు ఎంక్వైరీ చేస్తే మీకు అర్థం అవుతుంది నిజం అనేది నేనైతే లీగల్గానే ఫైట్ చేస్తానండి నేను సినిమా కొన్ని కొద్ది రోజుల్లో సినిమా రిలీజ్ ప్లాన్ చేసుకున్నామండి ఇప్పుడు ఆమె వాళ్ళ సారీ ఆమె వాళ్ళ అన్నయ్య ఈమెను బెదిరిస్తున్నారు అని చెప్పి ఆమె ఏదైతే చెప్పిందో ఇప్పుడు ఆమె వాళ్ళ అన్నయ్య దగ్గర ఆమె దగ్గర ఈవిడ బెదిరించిన మెసేజ్లు అన్నీ ఉన్నాయండి వాళ్ళు కంప్లైంట్ ఇస్తారండి నేను అడగలేదండి

సో ఇప్పుడు ఏంటంటే ఆమెకి ప్రతిసారి కూడా డబ్బులు ఎప్పుడు కావాలన్నా సరే అడుగుద్దండి ఇదిగే అదడుద్దండి మీకు మళ్ళీ మళ్ళీ అందరికీ చెప్తున్నాను ఇప్పుడు ఒకవేళ తనకు నేనే కావాలి అంటే ఎనిమిదేళ్ల క్రితం మీకు చూపిస్తాను ఎనిమిది ఎనిమిది ఏళ్ళ క్రితం ఇదిగోండి ఈ ఎఫ్ఐఆర్ చూడండి మస్తాన్ సాయి అండ్ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది క్లియర్గా ఎఫ్ఐఆర్ కాపీ ఉంది నా దగ్గర

వీళ్ళందరూ కూడా చాలా చెత్త అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసింది అండి ఉంది రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ అని భయంతో మూసుకొని నేనే బయటకు వెళ్ళిపోయాను నేనే బయటకు వెళ్ళిపోయాను వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఏమీ లేదు మాత్రం ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆ ఆడియోలో కూడా చెప్పింది కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి ఎవరో తను కంప్లైంట్ లో పేర్కొంది కంప్లైంట్ లో పేరు అండి ఏదైనా ప్రూఫ్ ఉందా ఈవిడే ఈ నే మళ్ళీ చెప్తున్నానండి సో ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ విచ్ ఇస్ నాట్ రైట్ విచ్ ఇస్ నాట్ రైట్ సో ఈవిడ ఆవిడిని బెదిరించిందండి వాళ్ళ అన్నయ్యతోని చాలా ఫిల్ఫీ లాంగ్వేజ్లో మాట్లాడింది ఎంత జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి ఐ కాంట్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఇట్స్ బికాజ్ ఇట్స్ నాట్ రైట్ క్లారిటీ అంటే మీరు ప్రతి ఇంటర్వ్యూలో కూడా మీరు పెళ్లి చేసుకోడానికి చెప్తున్నటువంటి వాటిని పెళ్లి చేసుకుంటాను మోసం చేసి పెళ్లి చేసుకుంటా నమ్మించి మోసం చేశాను ఒక దగ్గర చెప్తుంది మాకు ఆల్రెడీ ఇంకో దగ్గర చెప్తుంది గుడిలో పెళ్లి చేసుకున్నా అది అది చెప్తే అబద్ధం బద్దం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం చెప్తే నేను నించోని నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాను కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి కార్ అంటే మా డ్రైవర్ తెలియక తీసాడు అందుకే డ్రైవర్ కూడా దగ్గమన్న అప్పుడైనా సరే వన్ మినిట్ ఆ మాట్లాడి వచ్చేద్దామని చెప్పి నాకు అసలు చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడ వదులుకోవడానికి కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారా రెండు మూడేళ్ళు అంత భయం ఉంది ఆ తర్వాత మా ఎటువంటి రిలేషన్షిప్ సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి నేను ఆవిడ దగ్గర ఉండాలి ఏమి ఏంటంటే చాలా చాకరీ చేశాను నేను నన్ను అంటున్నాను మళ్ళీ చెప్తున్నాను కాదు ఆ బద్ధం ఆ ఇంట్లో ఆ ఇంట్లో కూడా మాకు సినిమా మొదలైంది ఎప్పుడు సంవత్సరం క్రితం అండి సంవత్సరం కూడా వదిలేదు అదే చెప్తున్నానండిగా ఇది భయపేసిందండి సార్ లావాణ్ణి ఎలా పరిచయం సార్ నాకు హైదరాబాద్ హైదరాబాద్ కాదండి నాకు నిజంగా వైజాగ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చిన తర్వాత సరే సరే వెళ్ళిపో నాకు వైజాగ్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా అప్పటి నుంచి పరిచయం అండి అంటే ముందు నుంచే మీరు పెళ్లి చేసుకుందామని రిలేషన్ స్టార్ట్ చేశారు లేకపోతే ఫ్రెండ్షిప్ గా ఉండి అలా ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుందామని లేదండి రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పుడు అప్పట్లో ఉండేదండి టూ త్రీ ఇయర్స్ అండి ఆ తర్వాత లేదండి బట్ నాకు పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదు మీరు అడిగే విధానం బట్టి కాదండి అంటే మనసులో ఎక్కడ ఉండేదండి ఖచ్చితంగా ఉండేదండి అయితే బాగుంటుంది మంచిది అయితే బాగుంటుంది అని ఖచ్చితంగా ఉండేదండి అందరూ డౌట్ లేదండి అది ఖచ్చితంగా ఉండేది బట్ నేను ఎప్పుడు మాట్లాడు పెళ్లి చేసుకొని ఎప్పుడు జరగలేదు అసలు నేను ఎప్పుడు మాట కానీ ఎప్పుడు జరగలేదు రెండు మూడు ఏళ్ళ తర్వాత స్టార్ట్ అయినట్టు అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది ఒకసారి చెప్పింది నేను నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడు డ్రగ్స్ ముట్టుకోలేదు ముట్టుకోను ఇది పచ్చి నిజం కావాలంటే నా హెయిర్ ఇస్తా నా బ్లడ్ ఇస్తా అన్నీ ఇస్తా ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అది నేను జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు ముట్టుకొని కూడా నలభై రోజులు జైల్లో ఒకటి చెప్తాను ఇప్పుడు నేను ఆవిన్ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకు ఉంటే అంత సీన్ నాకు ఉంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు ఈ రోజు ఈ పరిస్థితి రాదు కదా దీని నుంచి కూడా మీరు కలిసి సినిమా చేసాం అతి త్వరలో సినిమా రిలీజ్ అతి త్వరలో సినిమా రిలీజ్ మరి ఆమె ఎందుకు ఈవిడే ఆమెతోనే కాదండి డైరెక్టర్స్ ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్ చేసింది అందరికీ ఫోన్ చేసి బెదిరించింది అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ హర్ వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారని నా సైడ్ నుంచి ఫైల్ చేస్తాను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేస్తాను నేను ఇప్పుడు ఏం చెప్పానండి కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు లావణ్య ఎన్నో ఫోటోలు మీడియాకి రిలీజ్ చేసింది దానిపైన మీరు ఏం చెప్తారంటే అందులో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అదే అండి మీరు పెళ్లి చేసుకుందాం అని చెప్పి చెప్పింది అంటున్నారు ఇందాక మీరు ఏమి అడిగారు పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడు అని చెప్పింది అని చెప్తున్నారు అని చెప్తున్నారు ఓకే అని చెప్తున్నారు సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం చేయగలను అంటే ఇప్పుడు లేనప్పుడు మీ సంవత్సరాల పాటు ఏమండి రెప్యుటేషన్ ఎక్కడ పాడవుతుంది ఎందుకు రచ్చలు ఎందుకు మనకి ప్రశాంతంగా ఉందాం అది మాత్రం భయపడి పెళ్లి అదే అంటున్నా మీతోని మేము పెళ్లి చేసుకుందాం అని చెప్పింది దీంతో పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాను అని చెప్తుంది ఏది నిజం అండి అంటే మీరు కలిసి గణపతి పూజ కూడా చేసే వాళ్ళు ఏమండీ కలిసి తెలుసా ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్ని అలవాటు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు అంటే రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తారు అంటే పెళ్లి చేసి చేస్తారు కదా కాదండి ఆహా మీకు గణపతి పూజ పెళ్ళి చేస్తారు గణపతి పూజ చేయడానికి పెళ్ళికి చేస్తారు యావండీ ఇద్దరం కలిసి ఉండేవాడు అండి

ఏళ్ళు కాదండి మంత్ మంత్స్ అయిందండి వరకు మస్తాన్ సాయితే రిలేషన్షిప్ లో ఉందండి ఎప్పటికే ఉంది హారెస్ట్ లో చెప్తున్నాను నాకు ఎగ్జాక్ట్ గుర్తు సంవత్సరం సంవత్సరం ఉన్నారా

నా స్టేట్మెంట్స్ అన్ని సబ్మిట్ ప్రాపర్ ప్రాపర్గా కంప్లైంట్ ఫైల్ చేసి నేను కంప్లైంట్ ఏం ఫైల్ చేసా అది కూడా మీడియా దగ్గరకు వచ్చి అందరికీ చెప్తాను సినిమాకి కోట్లు తీసుకుంటే చాలా బాగుండదు సినిమా నేను ఇప్పుడు వదిలేదండి ఆవిడ డ్రగ్స్ ఇవన్నీ అలవాటు పడినప్పుడు నేను అప్పుడే మాకు అసలు ఏమీ లేదండి గత ఏడేళ్ల నుంచి కూడా ఆ తర్వాత ఆవిడే మస్తాం అబ్బాయితో రిలేషన్షిప్ లో ఉందండి నేను అప్పుడు ఏంటంటే ఆవిడ సంగతి నాకు తెలుసు ఆవిడ మీద బ్లాక్మెయిల్ కేసు ఉందండి ఆవిడ బ్లాక్మెయిల్ కేసు ఉంది ఈవిడు మస్తాన్ నబ్బ పెళ్లి చేసుకోవాలనుకుంటారులో పెట్టిన కేసు ఎఫ్ఐఆర్ నా దగ్గర నేను చాలా చాలా సార్లు చెప్పాను అన్నిటికంటే ఎక్కువ నాకు నాకు అలవాట్లేదు నేను మామూలుగా ఏంటంటే ఎక్కడ చూస్తే ఫస్ట్ ఏంటంటే భయబడి వెళ్ళిపోతుంది ఇప్పుడు వాళ్ళు అయితే ఎక్కడ ఉన్న దగ్గర చుట్టూ చేస్తున్నప్పుడు వాళ్ళని నేను ఆపలేను కూడా నేను చాలా సరి హీరోగా ఏమండీ బాధ్యత గల హీరోగా పోలీసులకి చెప్పాలండి ఖచ్చితంగా చెప్పాలి కానీ పోలీసులకి చెప్తే మళ్ళీ నా రెపుటేషన్ ఎక్కడ దెబ్బ తగ్గితే ఈ లేదు రచ్చ చేస్తారు నాయన అది ఒకటే భయపడ్డది సార్ ఇన్ని రోజుల్లో లావాన్ని ఎప్పుడైనా అంటే మీడియాకి వెళ్తానని లేకుంటే సార్లు అండి చాలా సార్లు అండి చాలా సార్లు అండి ఆల్మోస్ట్ రోజు ఇదే టార్చర్ ఉండేది నాకు లేకపోతే నేను ఎప్పుడు వచ్చేవాడిని ముందుకి ఇప్పటి దాకా ఎందుకు ఆకుతాను చాలా సార్లు ఇప్పుడు లావాన్ని తల్లిదండ్రుల నుంచి మీకు ఏమైనా బెదిరింపులు వచ్చే నష్టం లేదు ఆమెతో కూడా ఆమె కూడా ఆమెనే పెద్దగా బ్లాక్ చేసుకొని నాకు ఫోన్ అండి నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కి వీళ్ళందరికీ చేస్తారు రిలేషన్షిప్ లో మీరు అంటే ఈ క్యాప్ లో ఎన్నో ఏ హీరోయిన్ తో మీకు సంబంధం అంటగట్టని లావణ్య ఈ రోజు గా ఎందుకంటే రిలీజ్ దగ్గర ఉంది ఇట్ విల్ ఐ గెట్ మోర్ బికాస్ ఆఫ్ దిస్ చాలా దగ్గర కొద్ది రోజుల్లో రిలీజ్ ఉందండి అందుకని చెప్పి డైరెక్టర్లకు కాల్ చేసిన లావణ్య ఎంతో మీ ఫ్రెండ్స్ కాల్ చేసింది ఎవరు కూడా లావణ్యతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు కానీ మీ సినిమా హీరోయిన్ మాత్రమే ఆమెతో ఎవరు మాట్లాడే ప్రయత్నం కాదండి అందరూ మాట్లాడేదండి అందరూ మాట్లాడి నాకు ఫోన్ చేసి ఇలా ఇబ్బంది పడుతుంది చెప్పిన తర్వాత నేను కన్సల్ట్ అవ్వడం స్టార్ట్ చేశాను నేను లీగల్ గా కన్సల్ట్ అవుతున్నానని తెలిసి నాకంటే ముందు స్టాప్ తీసుకుందాం అని అడిగి కంప్లైంట్ ప్రయత్నం అండి చాలా సార్లు అండి ఒకసారి కదా రెండు సార్లు కదా చాలా సార్లు చాలా సార్లు ఒక ప్రతిసారి కూడా ప్రతిసారి కూడా ఓకే ఇప్పుడు మీరు ఫైనల్ గా ఈ ఇప్పుడు మీ మొత్తం కూడా లావణ్య మీది మీ తర్వాత మలవతం మీ ముగ్గురు మధ్య చుట్టూ తిరుగుతుంది ఇది దీనికి మీరు ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు నేను ఏమీ చెప్దాం అనుకోవట్లేదండి దయచేసి కొంచెం నాకు సపోర్ట్ చేయండి నేను లీగల్ గానే ప్రొసీడ్ అవుతా లీగల్ గా వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తా నేను లీగల్ గానే ప్రొసీడ్ అవుతా దయచేసి మీ సపోర్ట్ కూడా నాకు అవసరం సార్ అరెస్ట్కి ముందు వరకు టచ్లో ఉన్నారా లేకపోతే అరెస్ట్ తర్వాత నుంచి దూరంగా ఉంటుంది లేదండి అంటే టచ్ టచ్లో ఉంటే కాదండి అక్కడే నేను అప్పుడు బయటకు వస్తానండి అది ఈ తను అంటే ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగడానికి రీజన్ తను ఫిర్యాదులో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఎప్పుడైతే నేను డ్రగ్స్ తీసుకుని అరెస్ట్ అయ్యానో అప్పటి నుంచి నన్ను దూరం అంటే అది నేను చెప్తున్నానండి మళ్ళీ మీరు కేసులో అరెస్ట్ కాకముందు వరకు కూడా ఆమెతో టచ్ లో ఉన్నారా టచ్ లో ఉన్నారు అండి కచ్చితంగా ఉన్నారు అది మీకు అంటారు కదా టిప్ ఆఫ్ ద ఐస్ బర్గ్ ఇంకా ఈ ఇంకా ఇంకా భరించలేము అన్న సిట్యుయేషన్ వచ్చేస్తుంది ఓకే అప్పటికి నేను ప్రతిసారి చెప్తాను అంట వద్దు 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 అని చెప్పి అప్పటికి నాకు ఇంకా వ్యరక్తి వచ్చిందండి ఆ మస్తాన్ అబ్బాయితో నేను ఇంట్లో వచ్చి ఆడితో కొడుకుంటది వాళ్ళిద్దరు వాళ్ళిద్దరికి వాళ్ళకు ఉందండి అదే అడగండి అడగండి బ్రేక్అప్ అదే అండి వాళ్ళిద్దరు అదే ఇంట్లో ఉండదండి అదే ఇంట్లో అంతా ఉండదు ఎలా పరిచయాడో నాకు తెలియదు అండి మీరు ఎవరు ఫ్రెండ్స్ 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 పరిచోయాలంటే మీరు నేను ఇవ్వలేదండి నాదేనండి మీరు మీరు ఉండమని చెప్పిన ప్లాట్ మస్త్ నేను ఉండమని చెప్పలేదండి నేను కూడా అందులోనే ఉండేవాడిని ఓకే ఈడు గాల్ తట్టుకోలేక మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇద్దాము లేదా మీడే ముందుకు వద్దాం అంటే మీకు అంటారు కదా అద్దాల మేడలో రాళ్ళు ఇష్టం వాళ్ళు అద్దాల ప్రజలు అని చెప్పి అందుకని చెప్పి హావిడ్ని అనకుండా నేనే బయటకు వచ్చాడు లావణ్య మీరు కలిసి రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు మొత్తం ఎలా వచ్చాడు మా దగ్గరికి మేము కలిసి రిలేషన్షిప్ లో ఉన్నది చెప్పాను కదండీ టూ థౌజండ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు ఏళ్ళు మూడేళ్ళు అండి అంతే అండి మస్తాని ఈ మధ్య వచ్చాడు ఇయర్స్ ఇప్పుడు వచ్చాడు రిలేషన్ లో లేవండి అదే ఇంట్లో అదే పడి ఉండేవాడి అదే ఇంట్లో పడి ఉండేవాడి ఆ తర్వాత ఇంకా తట్టుకోలేక బయటికి నేనే బయటికి వెళ్ళిపోయాను ఆవిడ కూడా బయటికి పంపిస్తే మళ్ళీ రచ్చ అవుద్ది అనవసరంగా రెప్యుటేషన్ బాగుంటుంది అని చెప్పి నాకు తెలియదు అండి నేను విన్నానండి చేసేవాడు ఇది వాళ్ళిద్దరు నేను చెప్తానండి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ పాటు అంటే ఒక ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందా సార్ ఫ్రెండ్షిప్ ఏం కంటిన్యూ అవ్వాలంటే భరించానండి ఓకే తర్వాత ఇంకా భరించలేక అక్కడి నుంచి బయటకు వస్తున్నారు అంటే ఇప్పుడు ఎంటరీ ఎపిసోడ్ లో కేవలం లావాణ్య ఒకటే ఉందా వెనుకుంటే ఎవరైనా నడిపిస్తున్నారని తెలియదు

ఓకే డ్రెస్కే స్నేహిల్కి వస్తా ఉండే అంటే ఇప్పుడు మీ ప్లాట్లోకి ఎప్పుడన్నా డ్రెస్ తీసుకొని వచ్చి ఇంట్లో చాలా సార్లు అండి ఓకే ఎటు మస్తాన్తో పాటు మస్తాన్తో పాటు నేను ఎప్పుడు చూడలేదు ఓకే ఆమె తీసుకోవడం చాలా సార్లు ఓకే ఇప్పుడు ఏం చెప్తాను మీరు ఫైనల్గా మీడియా కానీ నేను ఒకటే చెప్తా ఆయన కూడా చెప్పండి అలాగే చెప్పండి ఆవిడికి ఆవిడతో నేను లీగల్ అడ్వైజర్ ఉన్నప్పుడు మాత్రమే ఆవిడతో మాట్లాడతాను లీగల్ అడ్వైజర్ లేకుండా ఆవిడతో మాట్లాడను నేను మీడియాక్ అని మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్లీజ్ సపోర్ట్ మీ కొంచెం ఫీల్ అయినంత

తర్వాత మాట్లాడాను ఆవిడ నేను మొత్తం అన్ని కూడా నేను కేసు ఫైల్ చేసినప్పుడు కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు మొత్తం అన్ని డీటెయిల్డ్ గా నేను పోలీసుకి ఇస్తాను ఎవరి రాస్తారు నాకు కావాలి అంటే మస్తాన్ సాయి అన్న వాడు నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి గుంటూరు ఫైల్ ఎందుకు ఇదిగోండి నా దగ్గర ఫిజికల్ కాపీ కూడా ఉంది ఫోటో తీసుకొచ్చా కంప్లైంట్ లోని వాడి నన్ను రేప్ చేశాడు చేసాడు వచ్చేసాడు మస్తాం ఆడని పెళ్లి చేసుకోవాలని గుంటూరు వెళ్ళి కేసు ఫైల్ చేసింది మరి నేను కావాలి నేను ప్రాణం అంటే ఆడి మీద ఎందుకు కేసు ఫైల్ చేస్తుంది ఎఫ్ఐఆర్ కాపీ నాకు ఫిజికల్ కాపీ కూడా ఉంది నేను ఒకటే చెప్తున్నా నేను ఇంకేం మాట్లాడను దయచేసి ఐ ఐ హావ్ స్పెండ్ సో మచ్ టైమ్ ఇయర్ దయచేసి ప్లీజ్ రెస్పెక్ట్ మీ నేను ఏం చెప్పనండి నేను ఏం చెప్పనండి నేను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీడియా నాకు తెలియదు అండి నేను ఏం మాట్లాడలేదు ఇంతసేపు మాట్లాడాను ప్లీజ్ రెస్పెక్ట్ లావన్నీ కంప్లైంట్ చేసిన తర్వాత ఇప్పటివరకు వరకు పోలీసులు ఎవరన్నా మీకు కాల్ చేసి ఇట్లా కంప్లైంట్ వచ్చింది మీరు విచారణకు రావాలని ఏమన్నా చెప్పి నాకు ఫస్ట్ మీడియా నుంచే ఫోన్లు వచ్చాయండి మీడియా నుంచే ఫోన్లు వచ్చాయి ఆల్రెడీ నార్సింగ్ స్పందించారుస్తున్నారా ఈ కేసుల పైన నేను చేసిన తర్వాత కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మళ్ళీ మాట్లాడతాను ప్లీజ్